హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది కూడా group-1 సంబంధించి ఒక వీడియో చేయండి అని చెప్పి చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. అదేంటంటే మనకి tspsc group-1 ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే group-1mains రాసినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకి తీవ్ర అన్యాయం జరిగింది. మార్కులు తక్కువ వేశారు. తెలుగు మీడియంలో పరీక్ష రాసిన అభ్యర్థులకు మార్కులు తక్కువ వేయడం జరిగింది. కొంచెం అన్యాయం జరిగిందన్న దీని గురించి మీరు రేజ్ చేయాల్సిన అవసరం ఉంది, ఒక వీడియో చేయండి అని చెప్పేసి కూడా నిరుద్యోగ అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది క్లారిటీగా. అండ్ అలాగే ఆ Go29 సమస్య మీద కూడా కొంతమంది అభ్యర్థులు పోరాడుతూ ఉన్నారు. సరే, ఆ సమస్య గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ నేను ఏంటనేది ఏంటంటే ఇక్కడ group-1 సంబంధించిన అభ్యర్థులు మేము కొంచెం డివైడ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం. ఏంటంటే కొంతమంది Go29 సంబంధించి మాట్లాడదామని చెప్పేసి కొంతమంది ఒక సైడ్ అయిపోయినారు. ఇంకొంతమంది ఏమో తెలుగు మీడియం అభ్యర్థులకి అన్యాయం జరిగింది, తెలుగు మీడియం మార్కులు తక్కువ అని చెప్పేసి ఇదొక సమస్య అయిపోయింది. కొంతమంది ఎస్టీ రిజర్వేషన్ కేసు ఆ కేసు అని చెప్పేసి అట్లా అంతా అక్కడక్కడ ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉందంటే అక్కడట్లా అయిపోయినారు. అందరు కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఏమన్నా ఒకసారి ఏమన్నా చేయగలిగితే కొంచెం న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కలిసి గుంపు కలిసికట్టుగా చేయడం వేరు, సింగిల్ సింగిల్ చేయడం వేరు. అయితే ఇది పక్కన పెడితే చాలామంది అభ్యర్థులు అయితే అర్హత లేని వాళ్ళతో పేపర్ దిద్దించడం వల్ల తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి అర్హత లేకుండానే అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద ఉండే మామూలు వాళ్ళతోనే పేపర్ దిద్దించే ప్రయత్నం చేశారు కాబట్టి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. నాకు నిజంగా ఇక్కడ మీకు స్టోరీ చెప్పాలి ఏంటంటే ఒక అన్న నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఒక మంచి హోదాలో ఉన్నాడు. ఆయన ఆల్రెడీ ఆయన 2011లోనే మ్యాక్సిమం ఆయన ఒక తక్కువ మార్కుతో జాబ్ మిస్ అయిపోయింది అనమాట. వాస్తవానికి ఆయన ఓయూ యూనివర్సిటీని చదువుతాడంట. అయితే నేను ఓయూ యూనివర్సిటీలో కూడా చదివినా, తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నా, తెలంగాణ ఉద్యమాన్ని నా కళ్ళారా చూసినా, గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉద్యమ చరిత్రని చదువుతా ఉన్నా. ఇప్పుడు నన్ను లైవ్లో కూర్చోబెట్టిన ఉద్యమ చరిత్ర ఏ పాయింట్ టు పాయింట్ 1960 నుంచి మొదలు పెడితే 2014 వరకు పాయింట్ టు పాయింట్ అని చెప్పగలుగుతా. అటువంటి నాకు ఉద్యమ చరిత్రలో 150కి 69 మార్కులు వేయడం జరిగింది. ఇది తీవ్ర అన్యాయం కాదా అని చెప్పేసి కూడా అన్న నాకు చెప్తా ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. సరే, ఆయనకు జాబ్ ఉన్నా లేకున్నా ఎవరైనా సరే కొంతమంది నిరుద్యోగ అభ్యర్థులు చెప్తా ఉన్నారు. ఇంకా కూడా కొన్ని కొన్ని చూస్తూ ఉన్నాం. కొంతమంది అభ్యర్థులకు 150కి 11 మార్కులు వేయడం జరిగింది. కొంతమందికి ఇంకొక అదైతే అది దారుణంగా ఉంది. అది ఏంటంటే మొత్తం 6 పేపర్లో ఫస్ట్ 3 పేపర్లో 150 బై 150 150 150 వేశారు. మన ఇంటర్మీడియట్లో కాక సాంస్క్రిట్లో 100 100 వేసినట్టు. అంటే అది ఆ 150 150 వేసినా అది నిజమో వాస్తవమో తెలియదు, లేదంటే కావాలని అది ఫేక్ సర్క్యులేట్ చేసారో మనకైతే ఐడియా లేదు. కానీ అదైతే మనకి వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో చక్కర్లు కొడతా ఉంది. అదైతే మరి అది వాస్తవం కాదో మనకు కూడా తెలియదు. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే group-1 Revaluation గురించి అయితే మీరు కోర్టుకు వెళ్దామని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి నేను వారికి ఇచ్చే సలహా ఏంటంటే నాకు తెలిసి అయితే కోర్టు పరంగా అయితే ఎటువంటి న్యాయం జరగదని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఉంటుంది. ఎందుకంటే Revaluation చేసిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ మార్కులు వస్తే మళ్ళీ ఏం చేస్తారని చెప్పేసి కూడా, మళ్ళీ సేమ్ మార్కులు వస్తే మళ్ళీ ఏం చేయాల్సిన పరిస్థితి ఒకటి ఉంటుంది, నెంబర్ 1. ఇంకోటి ఏంటంటే మళ్ళీ Revaluation చేసిన తర్వాత మీ Revaluation చేసిన తర్వాత ఆల్రెడీ ఎవరైతే Revaluation కోరుకుంటున్నారో ఇక్కడ రీకౌంటింగ్ వేరు, Revaluation వేరండి. వాళ్ళు రీకౌంటింగ్ ఛాన్స్ ఇచ్చారు, Revaluation లేదు. ఎవరైతే Revaluation ఛాన్స్ అడుగుతున్నారో మళ్ళీ Revaluation చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మార్కులు 15 మార్కులు తేడా వచ్చింది అనుకోండి, మ్యాక్సిమం ఇప్పుడు ఇచ్చిన అంతా మొత్తం ఇప్పుడు ఇచ్చిన రిజల్ట్ మొత్తం తేడా వచ్చేస్తుంది. వాస్తవానికి టాప్ 1లో ఉన్నోడు టాప్ 500, టాప్ 60కో టాప్ 10లో ఉన్న వాళ్ళు 500కో 600కో లేకపోతే జాబ్ లేకుండా పోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ వాళ్ళు కూడా కోర్టులో కేసు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు పేపర్ దిద్దినప్పుడు మేము టాప్ 1లో టాప్ 10లో ఉన్నాం, మళ్ళీ ఇప్పుడు ఏదో పేపర్ కరెక్షన్ చేసి మమ్మల్ని పేపర్ కరెక్షన్ చేయడం వల్ల మళ్ళీ మేము ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయాం. ఫస్ట్ వీళ్ళు పేపర్ దిద్దినప్పుడు సరిగ్గా దిద్దలేదా, మరి మాకెవరు న్యాయం చేస్తారు, మా జాబ్ పోతే మా పరిస్థితి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సరే వాటెవర్, నేను ఏమంటున్నానంటే ఏదో గొర్రెల మందలాగా గోవిందలాగా ఏది మన అందరిలో ఓకే గోవిందా గోవిందా అన్నట్టు కాకుండా కొంచెం టెక్నికల్గా ఆలోచించండి. లూజ్ పోల్ పట్టుకొని కరెక్ట్గా టెక్నికల్గా ఆలోచించి కొడితే కుంభస్థలం బద్దలు కొట్టినట్టు చేయాలి. ఎందుకంటే ఇలాంటి ఓకే సరే తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది, నేను కూడా ఒప్పుకుంటా వాస్తవానికి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి పేపర్ని వాళ్ళు తెలుగులోకి తర్జుమా చేయడం ఇవ్వడం వల్ల అట్లా పేపర్ దిద్దురు అని చెప్పేసి కూడా మనకు కొంత వినపడతా ఉంది. వాస్తవానికి అయితే తెలుగు మీడియం అభ్యర్థులు కూడా తీవ్ర అన్యాయం జరిగింది. నేను కూడా దీన్ని సమర్థిస్తున్నాను, నేను కూడా దీన్ని ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కూడా ఎప్పటి నుంచో కష్టపడి చదువుతున్నాం, తెలుగు అసలు తెలుగే చేతలు పెట్టే విధంగా చేస్తా ఉన్నారని చెప్పి చెప్తాను. ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా tspsc ని, టాప్ 100లో తెలుగులో రాసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి మీరు ఒక లిస్టు తయారు చేస్తే బాగుంటుంది. వాస్తవానికి మాకు లిస్టు ఇవ్వండి, తెలుగులో ఎంతమంది రాసిన వాళ్ళు, ఇంగ్లీష్లో ఎంతమంది రాశారు, తెలుగు వాళ్ళ పేపర్లు ఎవరు దిద్దినారు, వాళ్ళ క్వాలిఫికేషన్తో సహా మాకు ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఇంతకుముందు ఏం జాబ్ చేసినారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసినారా, లెక్చరర్ చేసినారా, ఏం చేసినారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి మాకు చెప్పే ప్రయత్నం చేయండి మీరు బోర్డుతోటి. మీరు అట్లా చెప్తేనే నిరుద్యోగులకు ఉన్న అనుమానాలు కూడా తీరుతాయి. కాబట్టి టెక్నిక్ ఆలోచించండి, లూప్ పోల్ పట్టుకొని కొంచెం జాగ్రత్తగా మనం డీల్ చేస్తే కొంచెం న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఏదో ఎడ్డం ఎడ్డంగా తెడ్డ తెడ్డంగా ఎవడో ఏదో అన్నాడు చెప్పేసి దాన్నే పట్టుకొని ఓ అంటే ఇప్పుడు వాస్తవానికి సరే మీకు అన్యాయం జరిగింది, నేను కూడా కాదంటలే. ఇప్పుడు మనకి రిజల్ట్ వచ్చింది కాబట్టి కొంచెం ఉడుకు రక్తం మీద కొంచెం ఉంటుంది, ఎట్లయినా సరే అది అన్యాయమా న్యాయం అని చెప్పేసి ఆలోచించాం, ఏ పదండ్ర అవును ఖచ్చితంగా అన్యాయం న్యాయం అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. కానీ కొంచెం మీరు కూడా ఆలోచించి ఎస్, ఎందుకంటే మ్యాక్సిమం group-1 రాశారంటే మీకు కూడా తక్కువ నాలెడ్జ్ ఏమి ఉండదు, వాస్తవానికి అందరికీ మంచి నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఒకసారి మళ్ళీ క్లియర్ కట్గా ఆలోచించుకొని ఏ విధంగా మనం ముందుకెళ్తే బాగుంటుంది, ఐదర్ లీగల్గా ఆర్ లేదంటే మళ్ళీ ఇంకా ఏమన్నా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను ఏంటంటే బ్రదర్, మనం ఒక్కసారి లీగల్గా ప్రొసీడ్ అయినా ఎట్లా ప్రొసీడ్ అయినా మళ్ళీ వెనకడుగు వేసే పరిస్థితి ఉండకూడదు. అవతల మళ్ళీ ఛాన్స్ ఇవ్వద్దు, మనం దెబ్బ కొట్టినామంటే ఇక అట్లుండాలంటున్నా నేను అనేది. అది చిన్న చిన్న పెట్టుకొని పోయి మళ్ళీ ఏదంటే మళ్ళీ అనవసరంగా ఏదో పరుగు పెట్టుకునే మళ్ళీ పోయి, ఎందుకంటే నేనేం చెప్తున్నా అంటే వాటెవర్ ఇక్కడ మళ్ళీ సరే ఏదో మీరు నేను ఏదో Revaluation అని చెప్పేసి మీరు కేసు వేస్తారు, మళ్ళీ అదేదో 2 సంవత్సరాలు అంటారు, కేసు అంటారు, అదంటారు ఇదంటారు, 2 సంవత్సరాలు నడుస్తుంది, 3 సంవత్సరాలు నడుస్తుంది, మళ్ళీ డబ్బులు అంటే గిబ్బులు అంటారు, మళ్ళీ తర్వాత అంతా సైలెంట్ అయిపోతారు, మళ్ళీ ఏముండదు అందరూ. మళ్ళీ తర్వాత ఇక ఒక నెల 2 నెలల తర్వాత అంతా సైలెంట్ అయిపోయి మళ్ళీ కొత్త జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేయడం, మళ్ళీ కొత్త దాని కోసం వెయిట్ చేయడం, మళ్ళీ యాజ్ యూజువల్ అంతా కామన్ అయిపోతుంది. నేను అనేది ఏంటంటే దిగితే అయిపోయేంత వరకు ఉండాలి, మళ్ళీ మధ్యలో డ్రాప్ అవడాలు ఇట్లాంటి మాత్రం చేయమాకండి అంటే అంటున్నాను. అందుకనే ఒకసారి ఆలోచించుకోండి, క్లియర్గా ఆలోచించుకొని నీట్గా టెక్నికల్గా ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది, ఏ విధంగా లూజ్ పోల్స్ పట్టుకొని ముందుకెళ్తే మనం బాగుంటుంది అని చెప్పేసి కూడా మన ఒపీనియన్. కాబట్టి నేను tspsc ని కూడా కొంచెం డిమాండ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. టాప్ 100లో తెలుగు మీడియం అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి కూడా మీరు లిస్ట్ ఒకసారి విడుదల చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది తెలుగుకే జరిగిన తీవ్ర అన్యాయం లాగా నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులు ఎంత గోసపడతా ఉన్నారో నాకు తెలుసు. ఎంత అన్న ఎప్పటి నుంచో చదువుతున్నాం, కానీ 10 సంవత్సరాల నుంచి చదువుతున్నాం, మాకేం లేదు. ఒక సంవత్సరం ఆల్రెడీ ఒక సంవత్సరం క్రితమే బీటెక్ అయిపోయి సంవత్సరం క్రితమే చదివిన అమ్మాయికి టాప్ 10లో ఎలా ఉంది, టాప్ ర్యాంక్ ఎలా వస్తుంది అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. సరే అది వాటెవర్, సరే ఆమె చదువు ఉండొచ్చు, ఆమె లక్ అయి ఉండొచ్చు, ఏమి ఉండొచ్చు, కానీ సరే మీరైతే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండండి. ప్రభుత్వం కూడా నిరుద్యోగులు ఏదైతే కొడతా ఉన్నారో దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు పకడ్బందీగా నిర్వహించడం అని నిరూపించుకోవాల్సిన అవసరం కూడా tspsc బోర్డు మీద ఉంది. కాబట్టి బోర్డు కూడా ఒకసారి దీని మీద స్పందించి క్లియర్ కట్గా మళ్ళీ ఒకసారి అన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేయాలి. అవసరమైతే సరే ఏదైతే what ever, ఎందుకంటే ప్రతి ఏ నిరుద్యోగి అన్యాయం జరగదు కాబట్టి మళ్ళీ ఒకసారి అయినా Revaluation పెట్టే ప్రయత్నం చేయండి. ఇలా తప్పేం లేదు, ఇబ్బంది లేదు. ఎందుకంటే కొంతమంది అభ్యర్థులు అంటే కొంతమంది వాస్తవాలుగా అసలు ప్రొఫెసర్స్ అంతా ఇంగ్లీష్లో కొంచెం పర్ఫెక్ట్గా ఉంటారు, ఇంగ్లీష్లో దిద్దుతుంటే కరెక్ట్ ఉంటుంది, కరెక్ట్ చేసుకుంటూ పోతారు. తెలుగు కొంచెం తర్జుమా అర్థం కాదు కొంతమందికి, తెలుగులో తర్జుమా చేయడం వల్ల అది కొంచెం అర్థం కాదనమాట. అట్లా కూడా కొంతమంది తక్కువ మార్కులు వేసి ఉండొచ్చేమో అని చెప్పేసి కూడా కొంతమంది వాదన. ఏదైతేనేమో మొత్తానికైతే తెలుగు మీడియం అభ్యర్థులకైతే న్యాయం జరగాలని చెప్పేసి కూడా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. నా వంతు కూడా సహాయాన్ని బరాబర్ చేస్తా అని చెప్పేసి కూడా మీ అందరికీ హామీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా నేను అనుకుంటున్నా. కాబట్టి అందరూ ధైర్యంతో ఉండండి, ధైర్యంతో ముందడుగేయండి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా, కొంచెం మంచిగా మెచ్యూర్డ్గా ఆలోచించి అక్కడ లూజ్ పోలే ఉంది, ఏ విధంగా ముందుకెళ్తే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి దాని గురించి ఆలోచించే ప్రయత్నం చేయండి. అనవసరంగా ఏదేదో అంటే నేనేది ఏంటంటే what ever finally కొంతమంది ఏం చేస్తారంటే మీ వీక్నెస్ని వాడుకొని మిమ్మల్ని అనవసరంగా ఏదో ఏదో ఇబ్బంది అంటే కొంచెం ఏదో టార్చర్ చేసి ఇబ్బంది చేసి మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటా అనవసరంగా ఏదేదో చేసుకుంటారు. నేను వాళ్ళ గురించి చెప్తా ఉన్నా, నిజంగా మీకు న్యాయం జరిగింది, ఎస్ నువ్వు నిజంగా మంచిగా రాసి నీకు నిజంగా అన్యాయం జరిగిందంటే నువ్వు పోరాడు. నీకు నిజంగా అన్యాయం జరిగిందంటే నువ్వు ఒక్కడే పోరాడు. అది హైకోర్టులో అయినా సుప్రీంకోర్టులో సరే కొంచెం లేట్ అయినా సరే నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అంతేగాని గుంపులో గోవిందలాగా నువ్వు పరీక్ష సరిగ్గా రాయకున్నా కానీ నాకు కూడా అన్యాయం జరిగింది, నాకు కూడా అన్యాయం జరిగిందంటే ఎట్లా?
ఎందుకంటే you believe, నిన్ను నువ్వు నమ్మాలి, నీ తప్పుని నువ్వు ఒప్పుకోవాలి, తప్పదు అది. కాబట్టి నేను ఓన్లీ మంచిగా రాసి తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థి గురించి మాట్లాడుతున్నా. కాబట్టి మీకైతే ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. నా సపోర్ట్ కూడా బరాబర్ ఉంటుంది అని చెప్పేసి కూడా నీ వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. మళ్ళీ ఒకసారి జాబ్ క్యాలెండర్ గురించి కూడా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Keep watching A1 News Telugu. Please do subscribe.